ఏయ్ ఇవ్వు.
అయ్యో, ఏం
చెప్పేది
అయ్యో, ఏం చేస్తున్నావు?
చేస్తున్నావు?
నీకే, ఇవ్వు
వదులు.
వదులు, వదులు.
ఇవ్వు.
అరే అరే, అసలు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? సైనికులారా, తనను పట్టుకోండి.
అమ్మో, అయ్యో, నా చెయ్యి విరిచేసింది.
మహారాజా, చూడండి మహారాజా, ఈ వ్యక్తి ఎంత ధూర్తుడో చూడండి. మీ ఎదురుగానే మహారాజా, మీ ఎదురుగానే ఈ వ్యక్తి ఒక స్త్రీ దగ్గర నుంచి ధనం లాక్కోవడానికి ప్రయత్నించాడు మహారాజా. ఈ వ్యక్తికి విజయనగరంలో ఉండడానికి ఎలాంటి అధికారం లేదు. ఇతన్ని ఇప్పుడే, ఈ క్షణమే మీరు మీ ఆజ్ఞతో విజయనగరం నుంచి బహిష్కరించండి మహారాజా.
మీరు మూర్ఖుడిలాగా ఉన్నారు భీమా చిట్టి మహాశయ. మీరు ఒక స్త్రీని తక్కువ అంచనా వేసే దుస్సాహసం చేశారు. అసలు మీకు గుర్తుండాల్సింది, అవసరం వచ్చినప్పుడు ఏ స్త్రీ అయినా దుర్గా రూపాన్ని ధరించగలదని. శివ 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 శివ, మీ పరిస్థితి చూస్తే మీ మీద దయ కలుగుతుంది నాకు.
పండిత రామకృష్ణ గారు, ఇది దర్బారు. దర్బారు మర్యాదను పాటించాల్సి వచ్చింది. లేదంటే ఈ భీమా చిట్టి పరిస్థితిని నేను ఇంతకంటే దయనీయంగా మార్చేసేదాన్ని.
అద్భుతం చూశారా మహారాజా, అద్భుతం, అత్యద్భుతం, అత్యద్భుతం దేవి సుధారావు గారు. ఇప్పుడు మనం అందరం చూసాం కదా ఏ విధంగా భీమా చిట్టి మహాశయుడు దేవి సుధారావు గారి దగ్గర నుంచి ధనమున్న సంచిని లాక్కునే ప్రయత్నం చేశాడో, అలాగే ఏ విధంగా ఎంతో కౌశలంతో దేవి సుధారావు గారు భీమా చిట్టి మహాశయుణ్ణి మట్టి కరిపించిందో. కానీ నాకొక్క విషయం అర్థం కాలేదు దేవి సుధారావు గారు, దయచేసి నా అనుమానాన్ని తొలగించండి. మరి నిన్న భీమా చిట్టి మహాశయుడు మీ భవనంలో మీ మీద దాడి చేశాడు కదా, అప్పుడు మీరు ఈయన పరిస్థితి ఎందుకిలా చేయలేదు? ఇందాకే కదా మీరు నిండు దర్బారులో అందరి ఎదురుగా రుజువు చేసుకున్నారు కదా మీరు అబల కాదు, నిజానికి ఒక సబల నారి అని. మరి నిన్న భీమా చిట్టి మహాశయుడు ఎలా మీ భవనంలోనే మీ మీదే దాడి చేసి మీ బంగారు ఆభరణాలను దొంగిలించి తీసుకెళ్లడంలో సఫలమయ్యాడు? ఈ ప్రశ్నకు కూడా జవాబు నేనే చెప్తాను మహారాజా. ఈ పథకమంతా నేను చేసినదే.
భీమా చిట్టి మహాశయుడి దగ్గర తను చెప్పింది రుజువు చేయడానికి ఎలాంటి సాక్ష్యమూ లేదు. అందుకే నేనే ఈ పథకాన్ని వేయాల్సి వచ్చింది. నిజమేంటంటే దేవి సుధారావు గారి ద్వారా భీమా చిట్టి మహాశయుడి మీద చేసిన ఆరోపణలన్నీ అబద్ధాలే. ఇక ఆవిడ ఎందుకు ఇలా చేసిందో ఈ విషయాన్ని మనందరికీ తనే స్వయంగా చెప్పగలదు.
దేవి సుధారావు,
క్షమించండి మహారాజా, క్షమించండి. మా నాన్నగారు ఒక కొత్త వ్యవసాయం మొదలుపెట్టారు. అందులో ఆయన చాలా నష్టాల్ని చూడాల్సొచ్చింది. మా నాన్నగారికి ధనం అవసరం ఉంది. ఆయన కోసమే నేను నాకున్న ఆభరణాలను మా పుట్టింటికి పంపించాను. ఒకరోజుకు ముందు నా భర్త నన్ను ఆభరణాల గురించి అడిగినప్పుడు నేను భయపడిపోయాను. నాకేమీ తోచలేదు. అందుకే నేను మా పక్కింటాయన భీమ చిట్టి మీద దొంగతనం ఆరోపణ చేశాను. నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి.
ఓ అలాగా అలాగా అలాగా.
మహారాజా, దేవి సుధారావు గారిని క్షమించాలా వద్దా అనేది ఆ నిర్ణయాన్ని భీమా చిట్టి మహాశయుడి మీదే వదిలేయడం మంచిది. భీమా చిట్టి మహాశయ, మీరే నిర్ణయం తీసుకోండి.
దేవి సుధారావుని క్షమించండి మహారాజా, తప్పు మనుషుల వల్లనే జరుగుతుంది. ఎలాగో ఆవిడ మా పక్కింటి ఆవిడ, ఇక పక్కింటి వాళ్ళని రక్షించడం నా కర్తవ్యం.
భీమాచిట్ట మహాశయ, నన్ను క్షమించండి. నిజం తెలుసుకోకుండానే నేను మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను.
నన్ను కూడా క్షమించండి భీమ చిట్టి మహాశయ. నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను.
నేను మిమ్మల్ని క్షమించేశాను మహారాజా. నేను పొలానికి నీళ్లు వదలడానికి వెళ్ళాలి. రోజంతా ఇక్కడే గడిచిపోయింది. నాకు సెలవివ్వండి మహారాజా.
అలాగే వెళ్ళిరండి భీంచిట్టి.
అనుమతి ఇవ్వండి మహారాజా.
అనుమతిస్తున్నాము. అద్భుతం పండిత రామకృష్ణ.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ.
మేము చూస్తున్నాము, పండిత రామకృష్ణ ఏదైతే చెప్తారో, ఏదైతే చేస్తారో దాని వెనక ఖచ్చితంగా ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ముందుగా విచిత్రంగా అనిపిస్తుంది, కానీ చివరికి స్పష్టమయ్యే తీరుతుంది.
ఈ కారణంతోనే మేము పండిత రామకృష్ణ పనికి ఆటంకం కలిగించలేదు.
నేను కూడా మహారాజా.
అవును గురువర్య.
ధన్యవాదాలు మహారాజా. ధన్యవాదాలు గురువర్యా.
ప్రణామాలు మహారాజా.
మహారాజా మహారాజా ఉజ్జయిని రాజ్య రాజదూత అచ్యుతసేన్ రాజభవనానికి విచ్చేశారు. అలాగే మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు.
అచ్యుతసేన అనుమతిస్తున్నాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు అచ్యుతసేన్ మహాశయ. విజయనగర రాజ్యంలోకి మీకు మళ్ళీ స్వాగతం. చెప్పండి, ఈసారి తమరి ఉజ్జయిని నరేషులు మా కోసం ఎలాంటి కొత్త సవాలు పంపించారు?
మహారాజా, సవాలు కాదు. నిజానికి ఉజ్జయిని మహారాజు రిపుదమన్ తరపున మీకోసం ప్రత్యేక సందేశం తీసుకొచ్చాము. ఒకవేళ మీరు అనుమతిస్తే చదివి వినిపిస్తాను.
అలాగే అనుమతిస్తున్నాము. మాకు ఆయన సందేశం ఏంటో తెలియజేయండి.
నేను ఉజ్జయిని నరేషుడు రిపుదమన్ సమస్త ఉజ్జయిని తరపున విజయనగర మహారాజు శ్రీకృష్ణదేవరాయలని, అలాగే ఆయన కుటుంబం, అలాగే దర్బారులోని ప్రతినిధులతో సహా ఉజ్జయినికి రావాలని ఆహ్వానిస్తున్నాను. మహారాజు కృష్ణదేవరాయల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ఏటి షష్ఠి మాసంలోని షష్ఠి తిథిలో మహాకాలుడి మందిరంలో జరగబోయే వార్షిక పూజలో పాలు పంచుకొని మాతో పాటు ఉజ్జయిని ప్రజల్ని కూడా కృతార్థులను చెయ్యండి.
షష్ఠి మాసంలో షష్ఠి తిథ.
రామా, నువ్వు మళ్ళీ ఆరో అంకె చుట్టూ పడిపోయావా?
బంధు, నా ఆరు ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఏదో అనర్థపు అనుమానంతో నా మనసు ఆందోళన పడుతుంది. మహారాజు గారు ఈ ఆహ్వానాన్ని నిరాకరిస్తే నాకు తెలిసి
మేము మనస్ఫూర్తిగా ఉజ్జయిని నరేషుల ఈ ఆహ్వానాన్ని అంగీకరిస్తున్నాము.
చచ్చాను.
ధన్యవాదాలు మహారాజా. ఇక నాకు సెలవివ్వండి.
లామా, చల్లంగతి ముదిరాజ్ మహాశయుడికి యాభై బంగారు నాణెలు తెచ్చివ్వు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? యాభై బంగారు నాణేలా ఎందుకు?
ఎందుకంటే అత్తయ్య ఈయన గుర్రాన్ని తీసుకుని తెనాలి గ్రామానికి వెళ్ళింది.
ఏంటి, అమ్మ తెనాలి గ్రామానికి వెళ్ళిపోయిందా? కానీ ఎందుకు?
అమ్మ చిన్నప్పటి స్నేహితురాలి కొడుకు వివాహం. తన చిన్నప్పటి స్నేహితురాలు ఒక నెల కిందటే సందేశం పంపించింది. తనకు సందేశం అందింది ఈ రోజే. ఇక వివాహం లేపే.
అందుకే అత్తయ్య ఈయన గాలి వేగం గుర్రాన్ని తీసుకుని తెనాలి గ్రామానికి వెళ్ళింది.
నీ అమ్మ చెప్పకుండా ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు అమ్మ కోసం ఒక సందేశం పంపించాల్సి ఉంటుంది.
ఎలాంటి సందేశం?
ఏంటంటే మనం అందరం మహారాజుతో కలిసి ఉజ్జయిని నగరానికి వెళ్తున్నామని, ఇక మనం తిరిగి రానంత వరకు అమ్మ తెనాలి గ్రామంలోనే ఉండాలని.
ఉజ్జయినా?
అవును.
మహారాణి చిన్నాదేవి, ఇది మాకు చాలా గౌరవప్రదమైన విషయం, గర్వపడాల్సిన విషయం. ఆ ఉజ్జయిని నరేషులు రిపుదమన్ గారే స్వయంగా మమ్మల్ని మహాకాలుడి వార్షిక పూజకు ఆహ్వానించారు.
అవును మహారాజా.
ఈ ప్రయాణం వల్ల రెండు రాజ్యాల్లో మంచి సంబంధాలు స్థాపించడంలో సహాయం కలుగుతుంది.
అవును మహారాజా.
ఇంతకీ మీ ఏర్పాట్లు పూర్తయ్యాయా?
అయిపోయాయి మహారాజా.
అన్నట్టు మేము చూస్తున్నాము, మీ వెంట మీరు ఎక్కువ వస్తువులు తీసుకొస్తున్నారు.
మహారాజా, మనం సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నాం. ఎలాంటి వస్త్రాలు అవసరమైనా పడుతుంది.
తీసుకురండి, తీసుకురండి,
అరే మహారాణి తిరుమలాంబ,
ఇక్కడ పెట్టండి. చెప్పండి మహారాజా. మహారాజా, నేను ప్రయాణానికి అవసరమైన పాత్రలన్నీ ఇందులో సర్దిపెట్టాను. ఎందుకంటే నాకిష్టం లేదు మీకు ప్రయాణంలో కూడా నా స్వహస్తాలతో వండిన రుచికరమైన వంటకాలు అందకుండా పోవడం.
అలాగే.
మహామంత్రి గారు, మీరు కూడా గుర్రమెక్కి కూర్చోండి. మీరలా ఎందుకు నడుస్తున్నారు?
గురువర్య, గుర్రం మీద కూర్చుని కూర్చుని నేను అలసిపోయాను. అందుకే అనుకున్నాను కాసేపు నడుచుకుంటూ వెళ్దామని.
<laughs> అలాగే, మీ ఇష్టం.
రామా, పక్షుల సంఖ్య లెక్కపెట్టు.
ఆరు.
ఆ ఆరు. ఇక్కడ కూడా ఆరేనా?
నన్నలా భయపెట్టొద్దు బంధు, పడుకో.
ఎవరు మీరంతా? మహాశయ, మీరంతా ఎవరు?
ఏమైంది?
పండిత రామకృష్ణ, ఏమైంది? మీరు బానే ఉన్నారుగా?
నన్ను క్షమించండి, ఏదో కల వచ్చింది.
ఏంటిది రామకృష్ణ పండితుల వారు? కలొచ్చింది మీకైతే మమ్మల్ని భయపెట్టి చంపేశారు.
ఏమైంది?
ఏం లేదు, అంతా బానే ఉంది.
మహామంత్రి గారు, ఈరోజు రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం.
తమరి ఆజ్ఞ మహారాజా.
రండి మహారాజా.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ ఎక్కడ కనిపించట్లేదు, తనెక్కడున్నారు?
మహారాజా, తమరి చిన్న మహారాణి తమరి కోసం అడవి టమాటాల హల్వా వండటంలో మునిగుంది. అవును మహారాజా. మహారాజా, మహారాజా, మహారాజా.
ఒరే మణి, దయలేని మన గురువుగారు ప్రశాంతంగా గుడారంలో నిద్రపోతున్నాడు. ఇక ఇక్కడ మనమేమో ఇంత రాత్రిలో గుడ్ల గుబల్లో కూర్చొని ఉన్నాం. ఇక్కడ దోమలు చాలా ఉన్నాయిరా.
నువ్వేం బెంగ పడకదని, నా మెదడుకి ఒక అత్యంత ప్రభావవంతమైన పథకం తట్టింది. నువ్వు నాతో పద.
గురుగారు,
గురువుగారు,
గురుగారు,
గురువుగారు,
ఏమైందిరా? ఏంటి నా నిద్రెందుకు భగ్నం చేశారు? వెళ్ళండి, వెళ్ళి పడుకోండి.
గురుగారు ఇలా రండి, రండి రండి.
మీరు మీరు మాతో పాటు రండి.
అబ్బా ఏంట్రా,
గురువుగారు, మీ ఆజ్ఞ ప్రకారం మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
కానీ కానీ అటు చూడండి గురువుగారు, జాగ్రత్తగా చూడండి.
ఏంటిది?
గురుగారు, దీన్ని చూస్తుంటే ఇది ఎలుగుబంటి పాదముద్రలా అనిపిస్తుంది.
అవునా?
ఏదో అతిపెద్ద ఎలుగుబంటి అనిపిస్తుంది. భగవంతుడా మమ్మల్ని కాపాడు.
కానీ మణి, ఈ ఎలుగుబంటి పాదముద్రలు గురువుగారు గుడారం ముందు ఏం చేస్తున్నాయి? ఒకవేళ కొంప తీసి
గురువుగాని
దండిమణి, మీరిద్దరూ ఆరు బయట పడుకోవలసిన అవసరం ఏముంది? మీరు నా దగ్గరకు వచ్చి పడుకోండి. అంటే మీరు నా గుడారంలో పడుకోండి. రండి రండి, మీరు నాతో పాటు రండి.
మీ ఆజ్ఞ శిరస వహిస్తాం.
రండి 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 రండి, వచ్చేయండి, రండి. ఆహాహాహాహా. ఏంటి అలా గుడ్లప్పగించి చూస్తున్నారు? ఆ దుప్పటి తీసుకుని పరుచుకుని పడుకోండి.
అయ్యో గురుగారు, ఇక్కడ చాలా గుంతలున్నాయి, చాలా ఎగుడు దిగుడుగా ఉంది.
గురుగారు, ఒక పని చేద్దాం, మీరు ఇక్కడే ప్రశాంతంగా పడుకోండి. మేము అశ్వశాలలోకి వెళ్ళి గడ్డో చెత్తో పరుచుకుని అక్కడే పడుకుంటాం. పదదని.
వదో
ఏంటి గురుగారు, ఏంటో చెప్పండి.
ఓరి మూర్ఖులారా, ధనిమణి, నా ప్రియమైన శిష్యులారా, మీరిద్దరూ నాకు పుత్రులతో సమానం. మీరు నా అమూల్యమైన రత్నాలు. మీ ఇద్దరి బాగోగులు నేను చూడకుంటే ఇంకెవరు చూసుకుంటారు? ఒక పని చేయండి, మీరిద్దరూ ఇక్కడ నా ఈ ముఖమాల దుప్పటి కప్పుకొని పడుకోండి. నేను నేను కింద పడుకుంటాను.
మీ ఆజ్ఞ శిరస వహిస్తాం గురువుగారు.
మీ ఆజ్ఞను శిరసావహిస్తాం గురుగారు.
రండి రండి రండి.
మీ ఆజ్ఞ శిరస వహిస్తాం గురువుగారు.
రాదని రా, హాయిగా పడుకుందాం. ఆ గురుగారు పడుకోండి మీరు.
ఓహోహోహోహో. అయ్యో అమ్మా.
నా కలలోకొచ్చిన ఆరుగురు వ్యక్తులు ఎవరు? ఒకవేళ ఇది నా భ్రమ కాదు కదా? లేదంటే భవిష్యత్తు నన్ను హెచ్చరించడానికి ఏదైనా సంకేతం ఇస్తుందా? జగన్మాత, నాకేమీ అర్థం కావడం లేదు. నాకు సహాయం చేయి తల్లి, సహాయం చేయి.
ప్రణామాలు మహారాజా.
గురువర్య, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా?
బానే ఉంది మహారాజా, అంతా బానే ఉంది. కాస్తంత నడు నొప్పిగా ఉంది.
నెమ్మదిగా గురువర్య, నెమ్మదిగా.
మహారాజుకి జయము. మహారాజా, ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. చుట్టుపక్కల గ్రామాల పెద్దలు మీకు స్వాగతం పలకాలనుకుంటున్నారు. ఇక ఇదే కారణంతో మీతో మాట్లాడడానికి అనుమతి కోరుతున్నారు మహారాజా.
అనుమతిస్తున్నాము.
తమ రాజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
రుచికరమైన మామిడి పళ్ళు.
నేను మహారాజుతో మాట్లాడాలి. మహారాజు గారే నాకు న్యాయం చేయగలరు. నన్ను లోపలికి వెళ్ళనివ్వండి, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి. నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి.